హాయ్ అండి, నమస్కారం. నేను మీ గోదావరి అబ్బాయి రవితేజ. ఈరోజు మనం మండపేట గ్రామంలో వెంచేసుకున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. వీడియో మొదటిసారిగా చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, చాలా బాగుంటుంది. గోవిందా గోవిందా.
వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలోని శివాలయం కూడా ఉంటుందండి, దర్శించుకోండి. స్వామివారి కళ్యాణం జరిగేటప్పుడు మండపము, స్వామివారి యొక్క ధ్వజస్తంభం అండి, కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం. చూడండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. అందరూ కూడా గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదములు.